బిగ్ బాస్ సీజన్ 9 షో జరుగుతున్నంతసేపు కూడా రీతు చౌదరికి అండ్ డీమన్ పవన్కి తనూజ ఎప్పుడు చెప్తూ ఉండేది, మీ ఇద్దరు మంచి ఫ్రెండ్స్, బాండు, ప్రేమ ఏదైనా మెయింటైన్ చేయండి, కానీ ఎక్కువ దృష్టి గేమ్ మీద మాత్రమే పెట్టండి అని ఎప్పుడు చెప్తూ ఉండేది. అలాంటి దెబ్బే ఇక్కడ వీళ్ళకి బీబీ జోడీలో కూడా తగులుతుంది. అక్కడ వాళ్ళది పెట్టకపోవడం వల్ల రీతు బయటకు వెళ్ళిపోయింది, డీమన్ థర్డ్ ప్లేస్ ఆగిపోయాడు, ఫస్ట్ ప్లేస్ రాదగ్గువాడు అంటారు చాలామంది. బయట బీబీ జోడీలో కూడా వీళ్ళు రొమాన్స్ మీద ఎక్కువ దృష్టి పెట్టడం వల్ల డ్యాన్స్ పక్కకు పోతుంది అంటున్నారు. తనూజ చెప్పింది వీళ్ళిద్దరి విషయంలో ఫస్ట్ నుంచి చెప్తుంది తనూజ, ఇది జరుగుతుంది ఇప్పుడు అంటున్నారు ఆమె అభిమానులు. నిజమే అంటారు. తనూజ చెప్పింది కరెక్ట్ డీమన్ పవన్ రీతు విషయంలో, తనూజ చెప్పింది రాంగ్. డీమన్ పవన్ రీతు విషయంలో ఫస్ట్ నుంచి తనూజ చెప్తుంది కరెక్ట్, తనూజ చెప్పింది రాంగ్, తనూజ చెప్పింది కరెక్ట్, తనూజ చెప్పింది రాంగ్. ఈ రెండింటిలో ఒకటి కామెంట్ చేయండి. ఎందుకంటే రీతు, డీమన్ పవన్, కళ్యాణ్ పడాల, తనూజ వీళ్ళందరూ కూడా ఈ కామెంట్స్ చూస్తారు. భరణి, దివ్య, శ్రీజ వీళ్ళందరూ కూడా ఈ కామెంట్స్ చూస్తున్నారు మన channel Bigg Boss channel comments. So miss అవ్వకుండా ప్రతి ఒక్కళ్ళు కామెంట్ చేయండి. బిగ్ బాస్ సెలబ్రిటీలతో స్టార్ మాలో ప్రసారం అవుతున్న బీబీ జోడీ సీజన్ 2 గరం గరంగా సాగుతోంది. అందులోనూ దమ్ము శ్రీజ ఎంట్రీ ఇచ్చిన తర్వాత గొడవలు గట్టిగానే జరుగుతున్నాయి. ముఖ్యంగా రీతు చౌదరితో హౌస్లో ఉన్న ఆ గొడవల్ని ఇక్కడ కూడా శ్రీజ కంటిన్యూ చేస్తోందంటూ ఆడియన్స్ అంటున్నారు. అందుకు తగ్గట్టే లేటెస్ట్ ఎపిసోడ్లో రీతు శ్రీజ మధ్య గొడవ జరిగింది. పెర్ఫార్మెన్స్లో రొమాన్స్ తప్ప ఏముందంటూ శ్రీజ కామెంట్స్ చేసింది. ఇందుకు సంబంధించినటువంటి ప్రోమో బాగా వైరల్ అవుతుంది. బీబీ జోడీ సీజన్ 2 నుంచి వారానికి ఒక వికెట్ ఎగిరిపోతుంది. మన వారం కీర్తి భట్ షో నుంచి తప్పుకోగా ఈ వారం నయని పావని అవుట్ అయింది. నయని షోకి బై బై చెప్పడంతో తన జోడీ మెంబర్ అయిన శ్రీనివాస్ కూడా పంపించేస్తున్నట్టుగా ప్రభాస్ ప్రదీప్ ప్రోమోలో చెప్పేశాడు. అయితే ఈ ప్రోమోలో మరో ఇంట్రెస్టింగ్ విషయం జరిగింది. కీర్తి ప్లేస్లో చైతుకు జోడీగా దమ్ము శ్రీజ వచ్చిన సంగతి తెలిసిందే. శ్రీజ వచ్చాక రీతుతో గొడవ పడుతుందేమోనని ఆడియన్స్ ముందే ఊహించారు. అందుకు తగ్గట్టే లేటెస్ట్ ఎపిసోడ్లో వీళ్ళ మధ్య చిన్న మాటల యుద్ధం జరిగింది. అతడు సినిమాలోని అవును నిజం నువ్వంటే నాకు ఇష్టం పాటకి రొమాంటిక్ పెర్ఫార్మెన్స్ ఇచ్చారు రీతు డీమన్ జోడి. అది చూసి మీరు పెర్ఫార్మెన్స్ చేయట్లేదు, ఇందులో జీవిస్తున్నారు, అలా ఉంది అంటూ సదా ప్రశంసించారు. పవన్ ఇవాళైతే నేను మిమ్మల్ని చూస్తూ ఉన్నాను అంటూ శ్రీదేవి కూడా మెచ్చుకున్నారు. అయితే శ్రీజ మాత్రం వీళ్ళ పెర్ఫార్మెన్స్కి 5 మార్కులే ఇచ్చినట్లు బోర్డు చూపించింది. కొత్తగా ఏమీ అనిపించట్లేదని, ఏంటో వీళ్ళు ఎప్పుడూ ఇదేనా చేస్తున్నారు, ఇందులో కొత్త ఏముంది చూడడానికి అనిపించింది అంటూ తన అభిప్రాయం చెప్పింది శ్రీజ. దీంతో ఇప్పుడు ఆ సాంగ్కి తగ్గట్టుగా చేసామా లేదా చూడాలి అంటూ డీమన్ బదులిచ్చాడు. లాస్ట్ది కూడా రొమాన్స్ ఉంది, ఇందులో కూడా రొమాన్స్ ఉంది అంటూ శ్రీజ వాదించింది. రొమాన్స్ ఒకటే ఉందా ఇంకేం లేదా అంటూ డీమన్ అడిగాడు. చూస్తూ ఉన్నట్టుగానే ఉంది తప్ప కొత్తగా ఏమీ లేదని శ్రీజ అనేసరికి రీతు చిరాగ్గా ఫేస్ పెట్టి ఇక మైక్ అందుకుంది. It's okay, చూసే కళ్ళను బట్టి ఉంటుంది కానీ లైట్లే అంటూ రీతు చెప్పింది. చూసే కళ్ళు కాదు, చేసే కళ్ళ బట్టే ఉంటుంది అంది. అప్పుడు శ్రీజ అనేసరికి చేసే కళ్ళు ఉండవు అంటూ రీతు పనిచేసింది. అదే చేసే కళ్ళు అంటే నువ్వు కళ్ళతో యాక్ట్ చేస్తావు కదా అని శ్రీజ ఏదో చెప్తుంటే thank you thank you Chaitu ఏదైనా చెప్పాలంటూ శ్రీజాని చూడకుండా రీతు ముఖం తిప్పుకుని వెటకారంగా నవ్వింది. దీంతో thank you అని కాదు నేను చెప్తాను అంటూ శ్రీజ మళ్ళీ మైక్ తీసుకుంది. రీతు శ్రీజ మధ్య గొడవ అయితే బాగానే జరిగింది. మొదటి నుంచి తనూజ చెప్తుంది అయితే ఇది బిగ్ బాస్ హౌస్లో బంధం పెట్టుకున్నా కూడా గేమ్ మీద దృష్టి పెట్టాలి, బీబీ జోడీలో బంధం పెట్టుకున్నా కూడా డ్యాన్స్ మీద దృష్టి పెట్టాలి అని. అదే మిస్ అవుతుందని ఇప్పుడు అందరూ కంప్లైంట్ చేస్తున్నారు.